Hey guys, welcome back to my channel Kuttu Prikki. అందరు ఎలా ఉన్నారు? మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఫుల్ హ్యాపీగా ఉన్నాను. మా వారికి వీక్ ఆఫ్ వచ్చింది, సో ఎక్కడికి వెళ్దామని బోర్ కొడుతుంది. ఇక్కడ మార్నింగ్ నుంచి మాకైతే ఫుల్ కరెంట్ కూడా లేదు. సో ఎక్కడికైనా బయటకు వెళ్దామని అనుకుంటా అంటే వైజాగ్లో ఫుల్ వర్షాలు ఒక వన్ వీక్ నుంచి మాత్రం. ఆ వర్షం దెబ్బకి మాకైతే పవర్ లేదు. మాకు ఇంకా ఇంట్లో బోర్ కొడుతుందని చెప్పి, ఇంకా ప్రిక్కీకి హాలిడేస్ కూడా అయిపోతున్నాయని చెప్పి మేము అలా ఫుల్గా ఒక బీచ్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దామని అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళంగానే మా మైండ్ మారిపోయింది. మామూలుగా చూసి వచ్చేద్దాం అనుకున్నాం, కానీ అక్కడికి వెళ్ళంగానే మా ప్రిక్కి అసలు వాటర్లోకి వెళ్తుండేసరికి ఇంకా సరే అలా వెళ్దామని చెప్పని ఇంక మేమైతే వాటర్లో కూడా వెళ్ళి ఆడుకున్నాము కొంచెం సేపు. మా ప్రిక్కి అసలు బీచ్ చూసి బీచ్ చూసి ఒక వన్ మంత్ అవుతుంది, కానీ ఆడుకోవడం మాత్రం ఒక వన్ ఇయర్ అవుతుంది. లాస్ట్ ఇయర్ మా వారి వాళ్ళ మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చినప్పుడు, వారిని వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ వచ్చినప్పుడు అప్పుడు మునిగాము వాళ్ళతోటి. నెక్స్ట్ ఇప్పుడు దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది వాళ్ళు వచ్చి. లాస్ట్ ఇయర్ జనవరి అప్పుడు వచ్చారు. అప్పుడు ఎంజాయ్ చేయడమే మళ్ళీ మేము ఇప్పుడు ఎంజాయ్ చేయడం. అసలుకి ప్రిక్కి ఫుల్ హ్యాపీ అసలుకి. ఆ బీచ్ చూస్తూ ఆడుకుంటూ బీచ్ని ఆగండి అని స్టాప్ చేయి డాడీ ఇక్కడికి అని చెప్పానని చాలా బాగా ఎంజాయ్ చేసింది ప్రిక్కి. ప్రిక్కే కాదు, మా వారు కానీ నేను కానీ ఫుల్ ఎంజాయ్ చేశాను. నాకు బీచ్ చూడంగానే ఒక రకమైన భయం వచ్చేసింది, ఎందుకో ఆ వాటర్ అన్నీ చూసి ఒక ఫైవ్ మినిట్స్ భయపడతాను నేను ఫస్ట్. కానీ మా వారు మా పాప మాత్రం అసలుకి వాళ్ళకి భయం అనేది ఏమి ఉండదేమో, నీట్గా చక్కగా వెళ్ళిపోతారు. నాకు కొంచెం టైం పడుతుంది బీచ్లో వెళ్ళి కొంచెం సేపు టైం స్పెండ్ చేయాలంటే భయం వేస్తుంది. స్లో స్లో కొంచెం స్లోగా నెమ్మదిగా వెళ్ళాలి నేను. అందుకని నెమ్మదిగా ట్రై చేస్తూ వెళ్తున్నాను. వెళ్దాం నెమ్మదిగా, అలా వెళ్దాం ఎలా వెళ్దాం అని చెప్పి నేను అలా వాటర్ అలా దాన్ని తీసుకుతూ ఆడుకుంటే మా వారు తిడుతున్నారు, అది మాకు వచ్చి అట్లా పడుతున్నారు, దూరం వెళ్ళి ఆడుకో అని చెప్పానని. అసలుకి బీచ్కి వెళ్తే ఒక తెలియని హ్యాపీనెస్ వచ్చేస్తుంది మనకి అసలుకి. మేమేం బీచ్కి వెళ్ళాము గెస్ చేయండి, మేమైతే ఆర్కేకి వెళ్ళాము. అది చూస్తేనే మీకు అర్థమైపోద్ది లైట్ హౌస్ అవన్నీ. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. మా ప్రిక్కి టాయ్స్ తెచ్చుకుంది బీచ్లో ఆడే టాయ్స్. తను ఆడకుండా నేను ఆడుతున్నాను తనతోటి. ఎక్కువ మా వారి మీద వాటర్ పోయడం, మా ప్రిక్కి వాటర్ పోయడం, దాంతో కొంతసేపు టైం స్పెండ్ చేసాము. ఎందుకంటే ప్రిక్కి లోపలికి వెళ్ళిపోతాను నన్ను వదిలేసే అంటుంది. ఇంకా అలా కాదులే అని చెప్పి ఇంక ఇలా ఆడిపిస్తూ అసలు మీ ఇద్దరం ఎంత బాగా టైం స్పెండ్ చేసాము బీచ్లో అయితే. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయింది. ఈవినింగ్ చాలా ఎక్కువ మందే ఉంటారు, కానీ ఫోర్కి అలా వెళ్ళాము. బాగా ఆడుకున్నాం నేను మా వారు మా పాప ముగ్గురు ఫుల్గా ఎంజాయ్ చేసాము. మా వారి మీద విసుగు వేసేసామని చెప్పి మా వారు చిరాకు పడి బీచ్లోకి వెళ్తున్నాడు అక్కడ వాష్ చేసుకుంటానని చెప్పానని, మేము అంత లోపలికైతే రామని చెప్పి మా వారు వెళ్ళారు. అసలుకి ప్రేమ అసలుకి మా ప్రిక్కి ఒకటేమని ఏడుపు ఇక్కడ, డాడీ నేను వస్తాను నేను వస్తానని చెప్పానని అసలుకి.
ఫుల్గా అసలుకి మేమైతే భలే ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత ఎంజాయ్ చేయడం నాకైతే భలే హ్యాపీ అనిపించింది. మా ప్రిక్కి అసలుకి ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో, తనకి బీచ్ ఎందుకు ఇంత పిచ్చి అని అనిపించింది నాకు అప్పుడు. అసలు వెళ్దాం రా అంటే రావట్లేదు. నాహా నేను ఇంకా ఆడుకుంటాను మమ్మీ అని చెప్పని అంటుంది. అసలు భయంకరంగా ఆడుకున్నాం మేమైతే. మా వారు నాకు భయం వేస్తుంది అక్కడ బాగా ఫ్లో అసలుకి గుంటగా ఉంది ఒక దగ్గర. అయినా మా వారు చక్కగా మా ప్రిక్కి చూసారు వెళ్ళిపోతాం, మమ్మల్ని లాక్కెళ్తుంది, మమ్మీ కమ్ మమ్మీ కమ్ అని చెప్పి. నాకు అసలు భయంకరంగా భయం వేస్తుంది వాటర్ అంటేనే. అసలుకి భయంకరంగా నాకు ఒక రకమైన భయం వస్తుంది. కానీ బీచ్ చూడడానికి దూరం నుంచి చూస్తాను అంతే, కానీ మునగడం అయితే నాకు ఇవన్నీ బాగా భయము. అక్కడ వెళ్ళే ఫ్లైట్లు కానీ ఇవన్నీ చూస్తూ మా ప్రిక్కి డ్యాన్స్ వేస్తూ అసలు భలే ఆడుకున్నాను. మా ప్రిక్కి టాయ్స్తో నేను ఆడుకున్నాను. ఇంకా నేను రావట్లేదని చెప్పి మా పాప ఏడుస్తుండేసరికి ఇంక మా వారే ఎత్తుకెళ్ళారు. సరే నేను పట్టుకుంటా కొంచెం సేపు అని చెప్పి మా ప్రిక్కి అసలుకి ఇంకా లోపలికి వెళ్దాం డాడీ దా లోపలికి వెళ్దామని అడుగుతుంది. దానికి అసలు భయమే లేదు కంప్లీట్. నేను ఇక్కడి నుంచి మా వారికి పోస్తుంటే పాపం తను చెవులో ఇయర్స్లో పడ్డాయి వాటరు. తను అరుస్తున్నాడు, నాకేమో నవ్వొచ్చి ఇంకా నేను విపరీతంగా పోస్తున్నాను. ఇంకా మేము ముగ్గురం వెళ్ళాం కాబట్టి అంతగా ఎంజాయ్ చేయలేదు. అదే రిలేటివ్స్ కానీ వచ్చుంటే ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళం. సో మేము ఇంకా సిక్స్ అయిపోతుందని చెప్పి టూ అవర్స్ అయింది దగ్గర దగ్గర అని చెప్పి ఇంకా మేము రిటర్న్ వచ్చేసాం, రిటర్న్ బయలుదేరుతున్నాము. వచ్చేటప్పుడు మా ప్రిక్కి బిస్కెట్స్ తింటూనే పాపం కార్లో ఫుల్ టైర్డ్ అయిపోయి నిద్రగా అవి తింటూనే స్లీప్ వేసేసింది మా ప్రిక్కి మాత్రం. నాకైతే అది అలా చేస్తుంటే నాకు నవ్వు వచ్చింది. ఒక పక్కేమో ఆకలి, ఒక పక్కేమో నిద్ర, రెండు కలిసి వచ్చేసాయి మా ప్రిక్కికి. ఇంకా అలా తింటూ అలా నిద్రపోయింది. ఇంకా మేమైతే కొంచెం ఒక దగ్గర ఆగి టీ తాగేసి మేమైతే సన్సెట్ని ఇంకా ఎంజాయ్ చేస్తూ ఇంకా ఇంకా అలా సాంగ్స్ వింటూ మేమైతే ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. I hope మా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. Please like, share, subscribe to my channel Kuttu Prikki. Bye guys.